హాయ్ అండి, నమస్తే. మళ్ళీ మరో లంచ్ బాక్స్ రెసిపీతో వచ్చేసాను. ఈజీ అండ్ క్విక్గా చేసుకోవచ్చు. ఎప్పుడైనా అన్నం మిగిలిపోయినప్పుడు కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని అందులో 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యాక అందులో ఒక 5 ఇలాచి, ఇంకా 2 బిర్యానీ ఆకులు, రెండించుల దాల్చిన చెక్క, ఇంకా 5 లవంగాలు, ఒక 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసుకొని దాన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాక పావు కప్పు తరిగిన ఉల్లిపాయ వేసుకొని అందులో మీకు స్పైస్ లెవెల్స్ని బట్టి పచ్చిమిర్చి కూడా వేసుకొని 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ చక్కగా ఫ్రై అయ్యాక ఉల్లిపాయ కూడా కలర్ చేంజ్ అయ్యాక తురుము పెట్టుకున్న క్యారెట్ ఒక కప్పు వేయాలి. గుర్తుపెట్టుకోండి, ఒక కప్పు క్యారెట్ తురుము అయితే ఒక కప్పు రైస్ వేసుకోవాలి. ఈ క్యారెట్ తురుము ఫ్రై అవ్వడానికి 4 నుండి 5 నిమిషాలు టైం పడుతుంది. క్యారెట్ కూడా ఫ్రై అయిపోయింది. క్యారెట్ ఫ్రై అయిపోయాక ఇందులో రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ సాంబార్ పౌడర్ వేసుకోవాలి. అవునండి, సాంబార్ పౌడర్ తోటే ఈ టేస్ట్ అంతా డిఫరెంట్గా ఉండి చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. వేసుకొని మంచిగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు రైస్ ఇందులోకి వేసేసుకోవాలి. ఉడికించిన అన్నం. ఇంట్లో ఏమైనా లెఫ్ట్ ఓవర్ రైస్ ఉన్నా కానీ ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్నాక లాస్ట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు తురుముకున్న కొబ్బరి వేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి వేసాక కూడా మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసే ముందు ఒక చెక్క నిమ్మరసం స్క్వీజ్ చేసుకొని వేసుకోవాలి. నిమ్మరసం వేసాక స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. అంతే అండి, చాలా ఈజీగా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎప్పుడైనా ఇంట్లో అన్నం మిగిలిపోయినా, ఏమైనా లంచ్ బాక్స్ పెట్టడానికి ఏం పెట్టాలో తెలియనప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా క్విక్గా అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఇందులో ఎక్కువ స్పైసెస్ కూడా ఏం యూస్ చేయలేదు కదా, చాలా హెల్దీ కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.